హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్రజెంట్ నేను కూడా బాగానే ఉన్నాను. కాకపోతే కొంచెం గొంతు గొంగురుగా ఉంది, గొంతు వాయిస్ అంత బాగా రావటం లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి సంక్రాంతికి ముందు, అంటే నాన్నగారు చనిపోకముందు తీసిన వీడియో అండి. ఇంకా ఈ ఎద్దుల బండ్లు అయితే పొద్దున్నే ఎండుగడ్డి తోలుకు రావటానికైతే వెళ్తున్నాయండి. పెంటపోగు తోలటానికి కొన్ని అట్లా ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్తూ ఉన్నారనమాట. మనకి పల్లెటూర్లు అంటే ఇది చాలా సహజం అండి. వాతావరణం ఇలా రోజు చూస్తూనే ఉంటాము. అలాగే ఇవన్నీ సాధారణంగా అనిపించేది, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి కొంచెం ఎప్పుడు చూడని వాళ్ళకి వింతగా అనిపించేది కదా. వాళ్ళకు కూడా కొంచెం మన పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది ఏంటి అనేది చూస్తారు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకైతే ఇలాంటి బళ్ళు అసలు చూడట్లేదు కదా, వాళ్ళకు కూడా చూడటానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో బండ్లన్నీ వెళ్ళిందాక అలా తీస్తానే ఉన్నానండి వీడియో అయితే. ఇంక ఈ వీడియో తీసినప్పుడు కొంచెం పొద్దున్నే లైట్గా వర్షం కూడా పడిందనమాట. ఇంకా చూడండి రోడ్లు కూడా ఎలా తడిచిపోయినాయో. ఇంకా అవన్నీ అలా వెళ్తూ ఉంటే అలా తీస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత డైలీ నేను రోజు చేసుకునే పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా కొంచెం బండలు కూడా కొంచెం తడి తడిగానే ఉన్నాయి, అయినా కూడా ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేశాను. అలా పని చేసుకుంటూ పక్షుల సౌండ్లు వింటా పని చేసుకుంటున్నానండి. ఇంకా మీరు కూడా వింటారు అన్న ఉద్దేశంతో నేను వీడియో ఏం ఫాస్ట్గా పెట్టలేదు. వాతావరణం అది ఎలా ఉంటుంది, పొద్దున్నే పక్షుల సౌండ్లు ఎలా వినిపిస్తాయి, మేము ఉండే దగ్గర అయితే చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. మీరు కూడా వింటారు అన్న ఉద్దేశంతో నేనేం ఫాస్ట్గా పెట్టలేదు వీడియో, అలాగే సౌండ్ కూడా నేను తగ్గించలేదండి. మీరు కూడా వింటున్నారు కదా ఎంత ప్రశాంతంగా అనిపించిద్దో. ఇంక ఇవన్నీ వింటూనే నేను పని చేసుకుంటాను అనమాట. ప్రతిరోజు ఇలాగే జరుగుద్ది. చాలా ప్రశాంతంగా అనిపించిద్దండి వాతావరణం అయితే మేమున్న దగ్గర అయితే. ఎందుకంటే చుట్టూతా పొలాలు, నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను కదా, మాకు ఇంటి చుట్టూతా పొలాలు ఉండటం వల్ల చాలా ప్రశాంతంగా అనిపించిద్ది అని. ఈ విషయంలో మాత్రం నేను చాలా లక్కీ అని ఫీల్ అవుతానండి. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్ లేకుండా ఇట్లా చుట్టూతా పొలాల మధ్యలో ఉండటం, ప్రశాంతమైన వాతావరణంలో ఉండటం చాలా అదృష్టం ఉండాలి అనిపించిద్ది నాకైతే. ఇంక ఇవన్నీ నాకు బయట అంతా ఊడ్చి ముగ్గులు పెట్టుకోవటం, ఇవన్నీ ఊడ్చుకొని శుభ్రం చేసుకోవటం నాకు గంట టైం పట్టిద్దండి. ఇవన్నీ నేను చేసేలోపు ఇంకా మా వారైతే గేదెలకి నీళ్లు పెట్టేసి బాగు చేసేస్తారనమాట గేదెల దగ్గర. ఇంకా నేను ఇది పూర్తి చేసుకొని ఇంకా వెళ్ళి పాలై పిండుతాను. డైలీ రోజు పొద్దున్నే ఇలాగే జరుగుద్దండి. నేను ఇంట్లో పని చేసుకునే లోపు మా వారు గేదెల దగ్గర చేసేస్తారనమాట. ఇంకా మధ్యాహ్నం సాయంత్రం నేనే చేసుకుంటాను గేదెల దగ్గర. అంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను కదా, ఇంకా తెలియని వారి కోసం నేను మళ్ళీ చెప్తున్నాను అంతే. ఇంకా ఇంకో విషయం ఏంటంటే చాలా రోజుల నుంచి నన్ను కొంతమంది అడుగుతున్నారండి, మీరు గేదెల దగ్గర పాలు తీయటము, గేదెల దగ్గర బాగు చేయటం, అంటే గేదెల గురించే ప్రత్యేకంగా ఒక వీడియో చేయమని చాలా కామెంట్స్ వచ్చినాయి నాకైతే. అంటే నాకు ఎక్కువగా వచ్చిన కామెంట్స్లో ఇది కూడా ఒక కామెంట్ అనమాట, ఈ గేదెల గురించి కూడా. కాకపోతే ఒక క్లారిటీ ఇద్దామనుకుంటున్నానండి. నేను గేదెల గురించి తీయటానికి ప్రత్యేకంగా ఒక వీడియో తీసి పెడదాము అనుకున్నాను, కానీ సడన్గా ఇలా జరుగుద్ది అని అనుకోలేదు. విషయం ఏంటంటే ప్రస్తుతానికైతే గేదెలు ఏవి లేవండి మా దగ్గర. ఈ వీడియో ఎప్పుడో తీసిన వీడియో అని చెప్పాను కదా, సంక్రాంతికి ముందు. ఏం జరిగిందంటే కొన్ని కారణాల వల్ల ఈ గేదెలన్నింటినీ అమ్మేసామండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే గేదెలు ఏమీ లేవు. ఇంకా అంతేకాకుండా ఆ గేదెలు అమ్మేసే టైంకి నేను ఇంటి దగ్గర కూడా లేననమాట. ఇంకా నాకు అసలు గేదెలు అమ్మేయటము అవన్నీ వీడియో తీయటానికి నాకు కుదరలేదనమాట. అంటే నేను తీద్దాము అనుకునే లోపే అనుకోకుండా సడన్గా ఇట్లా గేదెలన్నింటిని అమ్మేయాల్సి వచ్చింది. అస్సలు మేము ఊహించలేదండి, సడన్గా ఇట్లా గేదెలన్నిటినీ అమ్మేస్తాము, ఇదంతా తీసేస్తాము అని అస్సలు ఊహించలేదు. సడన్గా జరిగిపోయిందనమాట. కాకపోతే ఏంటంటే అంతకుముందు కొన్ని కొన్ని అంటే నేను రోజు డైలీ చేసుకునే పనులతో పాటు ఈ గేదెల దగ్గర పాలు తీసేవి కానీ ఊడ్చేవి కానీ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే ఉన్నాయి. అవన్నీ చూపించుదాము అన్న ఉద్దేశంతో ఈ వీడియోలో నేను ఈ వీడియో ఎప్పుడో తీసానులేండి, ఇంకా అందుకోసం అని చెప్పేసి యాడ్ చేశాను. ఇంకా నేను చెప్పాను కదా, బయట పనులన్నీ చేసుకొని ముగ్గులు పెట్టుకొని గిన్నెలు కడిగేసి ఇవన్నీ చేసేలోపు ఇంకా మా వారైతే గేదెల దగ్గర అంతా శుభ్రం చేసేసారు. ఇంకా నేనైతే పాలు పిండేసుకుంటున్నానండి. కానీ మీరు నమ్మరు, మనం ఇంట్లో పని అనుకుంటాం కానీ స్వచ్ఛమైన గేదె పాలు తాగిన వాళ్ళు ఎవ్వరు బయట ప్యాకెట్ పాలు అస్సలు తాగలేమండి. అందులోనూ మేము మేము పుట్టక ముందు నుంచే మా అమ్మ నాన్న, మా నాయనమ్మ తాతయ్య వాళ్ళు వీళ్ళందరికీ గేదెలు ఉన్నాయి. మేము ఎప్పుడు ప్యాకెట్ పాలు కానీ అస్సలు వాడుకోలేదు. ఫస్ట్ నుంచి మాకు ఇట్లా గేదె పాలు అలవాటు అయిపోయింది. ఇప్పుడు గేదె పాలు తా ప్యాకెట్ పాలు తాగుతుంటే అసలు అబ్బా ఈ జనం అందరూ ఎలా తాగుతున్నారా అనిపించింది నాకైతే. చండాలంగా ఉన్నాయండి, అస్సలు నచ్చలేదు నాకైతే. ఇంక ఇప్పుడైతే అనిపిస్తుంది అనవసరంగా గేదెలను అమ్మేశాము అని, కానీ తప్పదు కదా, కొన్ని కారణాల వల్ల అమ్మేయాల్సి వచ్చింది.
ఇంకా పొద్దున్నే పాలు పిండికి రాగానే ఫ్రెష్ పాలతో అలా కాఫీ పెట్టుకొని తాగితే ఎంత బాగుంటుందో తెలుసా అండి. గేదె పాలు తాగే వాళ్ళకే తెలిసిద్ది ఆ టేస్టు, ఆ కమ్మదనం. అసలు కాఫీ కాస్తుంటేనే ఎంత మంచి వాసన వచ్చిద్దో. ఇంకా అసలు ప్యాకెట్ పాలు అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదులేండి. ఇంకా అవి తాగటం కన్నా మానేయటమే మంచిది అనిపించింది తాగే వాళ్ళకైతే. ఇంకా ఫస్ట్ నుంచి అవి అలవాటైన వాళ్ళకైతే అంత అనిపించదేమో కానీ గేదె పాలు అలవాటైన వాళ్ళకి మాత్రం అస్సలు ప్యాకెట్ పాలు అసలు తాగలేమండి. ఇంకా నేను ఇట్లా టిఫిన్ పని అయిపోయి టిఫిన్ కూడా మా వారు చేసి వెళ్ళిపోయారండి డ్యూటీకి. ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి కాకరకాయ ఫ్రై చేశానండి. ఇంకా నా వంట అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఈరోజు నాన్న దగ్గరికి అయితే వెళ్ళాలండి. ఇప్పుడే అమ్మ ఫోన్ చేసింది, నాన్న చూడాలనిపిస్తుంది రమ్మన్నాడంట. ఇంకా మీ అందరికీ తెలుసు కదా, నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను అమ్మ వాళ్ళ ఇల్లు పక్కనేనని. రెండు బజార్లే అడ్డమండి, దగ్గరేనమాట మన ఇంటికి. ఇంక ఈ వంట అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి రావాలి, చూడాలనిపిస్తుంది రమ్మన్నారంట. ఇంకా నాన్నకు కూడా కాకరకాయ కూర అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే కాకరకాయ కూర అయితే చేసేసి వంట అంతా పూర్తయిన తర్వాత ఇంకా కూర కూడా కొంచెం తీసుకొని వెళ్ళాలి నాన్న దగ్గరికి అయితే. ఓకేనా అండి. కాకరకాయ కూర చేయటం చాలా కష్టం, అంటే చాలా టైం పట్టిద్ది అనుకుంటాం కానీ తినేటప్పుడు ఎంత బాగుంటుందండి. ఏదైనా టైం పట్టినా కూడా మనం చేసుకునే దాన్ని బట్టి టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కాకరకాయ కూర ఒకటి, నా చేతితో చేసిన పాయసం ఒకటి అసలు మా నాన్నకి చాలా ఇష్టం అండి. అసలు ఎప్పుడు చేసినా కూడా నాన్నకు తీసుకెళ్లకుండా ఉండను. పాయసం కూడా నేను నేను చేసిన పాయసం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడన్నా తనకు తినాలనిపించినప్పుడు పండగలు కాకపోయినా సరే పాయసం వండుకుందామా ఇవాళ అని అడుగుతాడు. అలా అడిగి చేయించుకుంటాడనమాట. నా చేతి పాయసం అంటే మా నాన్నకు అంత ఇష్టం. ఇంకా కాకరకాయ అయినా చికెన్ అయినా చాలా ఇష్టం అండి. చికెన్ కూడా కందనకాయ కర్రీ అంటారు కదా, వాటి ఫ్రై అయితే చాలా ఇష్టం అనమాట నేను చేస్తే నాన్నకి. ఇంకా అట్లా కొన్ని కొన్ని ఉన్నాయిలేండి నేను చేస్తే మా నాన్నకి చాలా ఇష్టంగా తింటారనమాట. వాటిలో ఈ కాకరకాయ కూడా ఒకటి. ఇంక ఇదైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను కర్రీ తీసుకొని నాన్న దగ్గరికి అయితే వచ్చానండి. నాన్న తీసుకురాగానే వేడి వేడి అన్నంలో పెట్టి తినిపిస్తే తిన్నారు, చాలా బాగుందని చెప్పాడండి. ఇంక తర్వాత కొంచెం సేపు అలా కూర్చొని వదిన వాళ్ళు, అమ్మ అందరం కూర్చొని అట్లా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఈలోపు కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అన్నారని చెప్పేసి కొంచెం కాళ్ళకి కొబ్బరి నూనె, నాన్నకి ఫస్ట్ నుంచి ఇట్లా అలవాటండి, కొబ్బరి నూనె పెట్టి కాళ్ళకి రాసి ఇట్లా మద్దన చేస్తే కాళ్ళు నొప్పులు తగ్గుతాయి అంటాడు. ఇంకా అమ్మ కూడా రోజు అట్లాగే రాసిద్ది అనమాట. ఇంకెప్పుడన్నా నేను వచ్చినప్పుడు నాతో కూడా ఇట్లా రాయించుకుంటారనమాట. ఇంకా అలా కొంతసేపు నేను రాస్తూ ఉంటే మాట్లాడుతూ ఉన్నాడండి. ఇంక ఈ మధ్య కొంచెం హెల్త్ కూడా అంత బాగుండట్లేదు, చాలా నీరసంగా అట్లా చాలా త వెయిట్ లాస్ కూడా అయిపోయాడండి. ఇంకా కొంచెం ఒక వయసు వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఏదో ఒకటి ఉంటానే ఉంటాయి కదా. ఇంకా అలా నాన్నతో కొంతసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నామండి. ఇంకా పక్కనే ఉన్నాం కాబట్టి ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వెళ్తూ ఉంటానన్నమాట నేనైతే నాన్న దగ్గరికి. ఓకేనా అండి? ఆడపిల్లలకి ఎవరికైనా సరే ఊళ్ళోనే ఉన్నాం అనుకోండి, దగ్గరలో అమ్మా నాన్నని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వెళ్ళొచ్చు, ఎంచక్క ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చొని రావచ్చు కదండి. ఇది ఒక బెనిఫిట్ అనమాట మనకి. ఎప్పుడైనా మనకి అత్తమామల దగ్గర భర్త దగ్గర ఉన్నా కూడా మనకు ఒకవైపు అమ్మా నాన్నలని దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళతో కాసేపు ఉండాలి అని ఆలోచనలు ఉంటానే ఉంటాయి. నేనైతే ఈ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి, ఎందుకంటే పక్కనే ఉన్నాను కాబట్టి. నాలాగా నాన్న కూచీలు ఎంతమంది, నాన్న అంటే ఇష్టం ఉండేవాళ్ళు, ఇలా అమ్మ నాన్నతో గడపాలనుకునే వాళ్ళు ఎంతమందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి? బాయ్ అండి.